నమస్తే, నేను మీ senior journalist Bhumireddy Srinath Reddy. Janasena, Bharatiya Janata Party, Telugu Desam పార్టీతో కూడినటువంటి అలయన్స్ విషయంలో కడప జిల్లాలో సీట్ల పంపకంలో ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశంకు సంబంధించినటువంటి పొత్తుల వ్యవహారంలో ఇప్పటికే తెలుగుదేశం నుంచి మెజారిటీ స్థానాలలో అభ్యర్థులను ఖరారు చేశారు. జనసేన నుంచి కూడా కొంతమంది అభ్యర్థుల ఖరారైంది. అయితే భారతీయ జనతా పార్టీ నుంచి ఇంకా అటు పార్లమెంటు కానీ ఇటు అసెంబ్లీ పోటీ చేసే అభ్యర్థుల జాబితా విడుదల కాలేదు. దీని వెనుకల ఏదైతే పొత్తులో వచ్చినటువంటి స్థానాలపై సందిగ్ధత కొనసాగుతూ ఉందన్నటువంటి అర్థమవుతోంది. అందులో భాగంగానే ఉమ్మడి కడప జిల్లాలో కూడా ఆ స్థానాలపై భారతీయ జనతా పార్టీకి అటు తెలుగుదేశం పార్టీకి కూడా కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నాయన్నటువంటి అంశం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించేటటువంటి వైఎస్ఆర్ జిల్లా అంటే కడప పార్లమెంటు పరిధిలోని రెండు స్థానాలపై అటు బీజేపీ ఇటు తెలుగుదేశం పార్టీ ఎలా తేల్చుకోలేకపోతున్నట్లుగా కూడా ఆయా పార్టీలోని సీనియర్ నాయకుల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి కేటాయించినారని భావిస్తున్నటువంటి జమ్మలమడుగు, బద్వేలు స్థానాలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ప్రకటించలేదు. అలానే తెలుగుదేశం పార్టీ కూడా అభ్యర్థులను ప్రకటించని పరిస్థితి కనిపిస్తుంది. అయితే జమ్మలమడుగులో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి భూపేష్ రెడ్డిని అక్కడ అభ్యర్థిగా ఇచ్చినట్లయితే జమ్మలమడుగు, బద్వేలు రెండు తెలుగుదేశం పార్టీకి ఇచ్చి కడప పార్లమెంటు భారతీయ జనతా పార్టీకి ఇచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ నుంచి తాను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి చెప్తున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. మొత్తానికి కుటుంబంలో విభేదాలు రాకూడదు, దేవగుడి కుటుంబం ఎప్పటికీ ఉమ్మడిగానే ఉండాలన్నటువంటి ఒక ప్రణాళికతో కుటుంబంలో ఉన్నటువంటి ముఖ్యులందరూ, ముఖ్యంగా యువకులైనటువంటి భూపేష్ రెడ్డి, డాక్టర్ రాజేష్ రెడ్డి, అదేవిధంగా సుధీర్ రెడ్డి ముగ్గురు కలిసి దాని మీద ఒక చర్చ జరిపి చంద్రబాబు దగ్గర కూడా ఈ ఫార్ములాను తీసుకుపోయినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. భూపేష్కు టికెట్ ఇచ్చేటటువంటి విషయంలో లేదా ఆదినారాయణ రెడ్డి ఏ స్థానం నుంచి పోటీ చేయాలన్న అంశంలో దేవగుడి కుటుంబంలో విభేదాలు ఉన్నాయన్నటువంటి ప్రచారాన్ని వీలైనంత త్వరగా ఆపాలని, అది దేవగుడి కుటుంబ రాజకీయానికి మంచి పరిణామంగా ఉండబోదని ఆ కుటుంబం మొత్తం భావిస్తున్నట్లుగా అర్థమవుతోంది. దీంతో జమ్మలమడుగు, బద్వేలు అసెంబ్లీ స్థానాలను బీజేపీ తెలుగుదేశం పార్టీకి ఇస్తే కడప పార్లమెంటు స్థానం నుంచి ఆదినారాయణ రెడ్డిని బరిలోకి దింపొచ్చు అన్నటువంటి ఎత్తుగడ కూడా ఆయా పార్టీల అధిష్టానాల వద్ద ఆ కుటుంబం ఉంచినట్లుగా తెలుస్తుంది. మరి ఈ పరిణామాలన్నింటినీ గమనిస్తున్నటువంటి రెండు పార్టీల అధిష్టానాలు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాదో అన్నటువంటి ఆసక్తి దేవగుడి కుటుంబంతో పాటు జమ్మలమడుగు, బద్వేలు నియోజకవర్గాలలో కూడా ఆసక్తిని రేపుతోంది.